Friends, all of you happy new year, happy new year అందరికి కూడా. మన కస్టమర్ కావచ్చు, నెటిజన్స్ కావచ్చు, అందరికీ అందరం బాగుండాలి. ఈ న్యూ ఇయర్ అనేది చాలా ఫస్ట్ డే కాబట్టి ఒక మంచి విషయం గురించి చెప్దాం అనుకుంటే రెండు రోజులుగా ఎంతైనా మనకెందుకులే అన్నా కానీ మనసు ఎక్కడో ఒక భారతీయుడిగా ఆ విషయం మాట్లాడకుండా ఉండలేకపోతాను అనమాట. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా జస్ట్ మెసేజ్ పెట్టి వదిలేస్తున్నారు. ఈ విషయానికైతే మెసేజ్ అనేది సరిపోదని నేను అనుకుంటున్నాను. అంతకన్నా ముందు చిన్న వీడియో క్లిప్ చే చూడండి ప్రతి ఒక్కరు కూడా. ఈ వీడియో క్లిప్ తరువాత మనం ఫర్దర్గా మాట్లాడదాం. ఈ వీడియో క్లిప్లో ప్రతి ఒక్కరికి ఒక విషయం గుర్తు రావాలి. Eighty six, eighty five, eighty two, eighty six మధ్యలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఒక విషయం కంపల్సరీ గుర్తు వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ విలేజ్లో పుట్టిన వాళ్ళమే. ఈ రామ మందిరం అనేది ప్రతి ఒక్కరి దృష్టి పరిచయం ఉండే ప్లేసే. ఈ రామ మందిరం ఎంత పవిత్రంగా మనం పుట్టాము అంటే, మనం పుట్టాము భూమి మీద పడ్డాము అనుకుంటే యాజ్ ఏ భారతీయ
సీతారాముల గురించి తెలియని వాళ్ళే ఉండరు. రామాయణం గురించి తెలియని వ్యక్తి ఇండియాలో లేడు. అంత పవిత్రమైనది మన రామాయణం.
విలేజ్ అనగానే అతి పవిత్రమైన దేవాలయం మన రామాలయం. రామాలయంకి ఎయిటీ ఫైవ్లో పుట్టినవారు, వీధి దీపాల్లో చదివిన వారు ఫస్ట్ మన ఊ ఈ ఊర్లో ఫస్ట్ దీపం మన రామాలయంలోనే వెలుగుద్ది. అంత పవిత్రమైన రామాయణం గురండి ప్రతి బిడ్డకి తల్లిదండ్రులు చెప్తూ ఉంటారన్నమాట. తల్లి గురించి ఫస్ట్ పరిచయమైన తల్లి సీతాదేవి. ప్రతి స్త్రీ కూడా మన ఇండియాలో సీతాదేవి అనే అనుకుంటారు. ఎందుకంటే మనం ఆ తల్లితో పోల్చుకుంటాం ప్రతి ఆడ ఆడపిల్లని కూడా. అలాంటి ఆడపిల్ల గురిండి, అంత పవిత్రమైన సీతాదేవి గురిండి వచ్చని మాటల మాంత్రికుడివని నా అన్వేషు చాలా చాలా అబ్యూజ్డ్ వర్డ్స్ వాడేసావు. ఇప్పుడు సింపుల్గా వచ్చి సారీ, ఆ సారీ కూడా ఏ రకంగా చెప్తున్నావో తెలుసా? అసలు నువ్వు ఇండియాలో పుట్టిన వ్యక్తిలా మాట్లాడట్లేదు. సారీ అంటే మన తల దించుకొని తల ఎత్తే ప్రసక్తి లేదు. అంత అబ్యూజ్డ్ వర్డ్స్ వాడేసావు మా సీతమ్మ వారి గురించి.
నేను కూడా ఎందుకులే అని రెండు రోజులు బట్టి వీడియో చేయట్లేదు, కానీ మనసులో ఎక్కడో భారతీయుడిగా తొలిసేస్తుంది అనమాట. నెటిజన్లు ఎంత కామెంట్ చేస్తున్నారు, ఇది చిన్న చిన్న విషయం కాదు. మన రామాయణం మనం పవిత్రంగా మన తల్లిని కూడా సీతాదేవితో పోల్చుకుంటాం. అక్కడ టచ్ చేసావు నువ్వు వెళ్ళి. ఏదో నేను సింపుల్గా నేను చెప్పేశాను కదా సారీ, యాక్సెప్ట్ చేయకపోతే చచ్చి అసలు ఆ వర్డ్స్ ఏంటి బాసు, నువ్వు కోట్లు సంపాదిస్తే ఎవడికి కావాలి? నిజంగా నువ్వు చెప్పావు, చాలా వరకు నేను అందరికి పేదలకి ఎనభై లక్షల వరకు పంచాను అన్నావు. మంచి చేస్తే ఎవరు అడగరు. యాజ్ ఏ పౌరుడిగా నీకు బాధ, ఈవేళ నాకు బాధ కలిగింది కాబట్టి వీడియోకి వచ్చానమాట. బాధ కలగకపోతే నేను రాను. యాజ్ ఏ భారతీయుడిగా నాకు ఏదో సింపుల్గా కాదు అవును అనే చిన్న డాట్ కొట్టిస్తే అయిపోద్దని నేను అనుకోవట్లేదు. యూట్యూబ్లో ఫస్ట్ టర్మ్స్ అండ్ కండిషన్లో ఉన్నది, మనం పక్క వాళ్ళ గురించి మాట్లాడకూడదు, పక్క ఛానల్స్ గురించి మాట్లాడకూడదు, అసలు పక్క వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు అనే రూలు నీకు చాలా ఫస్ట్ ఫస్ట్ మినిమం తెలుసు. అలాంటిది మన పక్క వాళ్ళ గురించి వెళ్తేనే అంత ఎఫెక్ట్ అయినప్పుడు ఇండియాని నువ్వు టచ్ చేసావు. నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ మార్నింగే ఒక మంచి మాట వినాలి, ఒక మంచి పురాణాల గురించి తెలియాలి, రామాయణం గురించి తెలియాలి, మహాభారతం గురించి తెలియాలి అనే ఒక గొప్ప వ్యక్తి తెల్లవారితే ఒక తండ్రిలాగా ఒక మంచి ఎలా చెప్పాలి అనే విధానాన్ని పురాణాల్లో ఎంత మంచి ఉంది, ఎక్కడ ఎంత మంచి చెప్పారు, మహాభారతంలో ఏం చెప్పారు, ఇలాంటి మంచి విషయాలు తెల్లవారు మార్నింగ్ మార్నింగ్ చిన్న నుండి పెద్ద వరకు అందరూ తండ్రిగా కొలిచే వ్యక్తిని టచ్ చేసావు, గరికిపాటి నరసింహమూర్తి. గరికిపాటి నరసింహం గారు అంటే నీ తండ్రి కన్నా ఏజ్ ఎక్కువనే నేను అనుకుంటున్నాను. అంటే తండ్రికి వాల్యూ ఇవ్వాలని కనీసం ధర్మం నీకు లేదా? ఆ మాత్రం సెన్స్ లేకన్నా నువ్వు మాట్లాడుతున్నావా? అసలు అది మాట్లాడొచ్చా? ఒక తండ్రిగా తప్పు చేశారు అనుకుందాం, అట్లా మాట్లాడొచ్చా తండ్రిని? నా అన్వేషు, ఇంత నువ్వు చాలా గొప్ప మేధావి అనుకున్నాను. అన్ని దేశాలు తిరుగుతున్నావంటే ఒక పిఎం కూడా తిరగలేదు, అన్ని అన్ని దేశాలు విజిట్ చేయలేదు అని అనుకున్నా. కానీ నువ్వు భారతదేశానికే కాదు, నువ్వు ఎవరికి యూజ్ కావు. ఎందుకో తెలుసా? నువ్వింత టెక్నాలజీ చుట్టూ తిరిగి ఎవరికైనా ఒక టెక్నాలజీ కానీ, లేదా ఈ దేశంలో ఈ టెక్నాలజీ మనకి పనిచేస్తుందని కానీ, ఇవేవైనా ఒక చదువు విషయంలో కానీ, ఒక స్టూడెంట్ వైడ్ కానీ ఎవరు చెప్పని విషయాలు ఏం చెప్పట్లేదు. ఎంతసేపు ఎంజాయ్మెంటు, అమ్మాయిలు ఎలా ఉంటారు. ఈ ఈ వ్యవస్థ అనమాట. వ్యవహారం ఎంత ఫ్రీడమ్ ఉంటుంది, ఎవరు ఎక్కడ మందు తాగొచ్చు, ఎవరికి ఎక్కడ దొరుకుతుంది. అది ఇండియాకి ఎందుకురా బాబు? ప్రతి ఒక్కరూ నీ సబ్స్క్రైబర్ తెలుగువాడే. తెలుగువాడు లేకపోతే నువ్వు జీరో. నాకు తెలిసి ఫస్ట్ టైం నీకు రికార్డు ఏంటో తెలుసా? ఫస్ట్ టైం అన్సబ్స్క్రైబ్ అయిన టాప్కి వెళ్ళి, యూట్యూబ్లో టాప్కి వెళ్ళి అన్సబ్స్క్రైబ్ అయ్యి జీరోకి పడిన వ్యక్తి నువ్వే రికార్డు కొట్టావని నేను అనుకుంటాను. వాల్యూస్ మనం ఇండియన్స్, మన ఇండియా అంటేనే ప్రతి ఒక్కడు దండం పెడతాడు. ఎందుకు తెలుసా? మన యొక్క సాంప్రదాయాలకి, మన సంస్కృతి గొప్పదని ఫారిన్ కంట్రీస్ నుండి వచ్చి మనల్ని అడుగుతున్నారు, చీర ఎట్లా కట్టుకోవాలి, ఎంత బాగుంటాం అనేది మన బ్యూటీని వాళ్ళు అందిపుచ్చుకుంటున్నారు. అంత పవిత్రమైంది మన ఇండియా. అలాంటి ఇండియా గురించి నువ్వు వెళ్ళి మన గురించి గొప్పగా చెప్పాలి, మన వాల్యూస్ని పెంచాలి. అలాంటిది ఏ వీడియోలో చూడు, లేదా అమ్మాయి ఎంజాయ్మెంట్ కానీ, లేదా స్మగ్లింగ్ గురించి కానీ, ఏదో ఒక ఎదవ నాన్సెన్సే కానీ ఒక్కరికి పనికొచ్చే వీడియోస్ నువ్వు చేయలేదు. అయినప్పటికీ మన పౌరుడిగా అందరూ ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. వివేకానందుడి గురించి తెలుసు కదా, చికాగోలో ఒక గామంచి తలపాకేసుకుని వెళ్తే నవ్వారు. నవ్విన తర్వాత తన మాటలు విని ఇండియా ఇంత గొప్పదా, ఫారెన్ వెళ్ళి ఇండియాలో గొప్పదనం తేలేదు, ఫారెన్ వెళ్ళి తెచ్చాడు వివేకానందుడు. మినిమం నువ్వన్నీ నేను ఉపవాసం ఉండి అరవై రోజులు ఉపవాసం ఉండి రామాయణం ఏం చదివారు నువ్వు? రామాయణం అర్థమవుతుందా? ఇకనైనా మారు, నీకున్న దానిలో గొప్పగా ఉండు. ఏదో నాకు మాటలు వచ్చు కదా, మాటలు మాంత్రికం కదా, ఆ క్యాజువల్నెస్, డబ్బు డబ్బు మాత్రం ఎక్కిపోయి ఎక్కిపోయి ఏం చేయాలో అర్థం కాక మనం వీడియో ముందుకు వస్తున్నామంటే మినిమం విలువలైన నిలబెట్టండి. అవుట్ ఆఫ్ ఎలాగున్నా కానీ మాట మాట ఎంత పవిత్రమైందంటే మాట దొర్లితే వెనక్కి తీసుకోలేం, మాట దొర్లితే వెనక్కి తీసుకోలేం. శివాజీ అన్న ఒక రకంగా నెగిటివ్ వైపు చెప్పినా కానీ అది మన మంచికే, మన ఆడపిల్లని దృష్టిలో పెట్టుకొని తను చెప్పాడు. అయితే వెర్షన్ తప్పు అయింది తప్పితే అది మనం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అనే బదులు వేరే వర్డ్స్ వాడేశారు అంతే. ఆయన తప్పేం చెప్పలేదు. ఆయన్ని అనేస్తావు, నీకు నచ్చిన అనేస్తావు, నీ తండ్రి వయసు అనేస్తావు, మహాభారతాన్ని అనేస్తావు. ఎంత చెత్త అంటే మన మనం ఏం మాట్లాడాలో ఏం మాట్లాడాలో YouTube first term and conditions కూడా నీకు తెలీదా?
అది పరిస్థితి. నాకు బాధ కలిగింది యాజ్ ఏ భారతీయుడిగా. అందరికి కూడా బాధ కలుగుతూనే ఉంది. కాబట్టి అందరూ కూడా మెసేజ్లు చేయకండి, వీడియోస్ చేయండి. ఎంత నెగిటివిటీ నిజంగా ప్రకటిస్తున్నారు అనేది మెసేజ్లో చాలామందికి తెలీదు. ఎందుకంటే విలేజ్లో అందరికీ తెలీదు ఈయన గురించి. మెసేజ్లు ప్రతి ఒక్కరు చదవరు. వీలైతే వీడియో చేయండి, ఐదు ఐదు నిమిషాల వీడియో పెట్టండి. ఎంత వ్యతిరేకత అనేది యాజ్ ఏ మన ప్రభుత్వానికి తెలుస్తుంది, మన పిఎంకి తెలుస్తుంది, మన సీఎంకి తెలుస్తుంది. ఫారిన్ కంట్రీస్లో నుండి లాక్ రావడం పెద్ద కష్టమా మన ప్రభుత్వానికి? అసలు కష్టమే కాదు. నీ తల్లిదండ్రులు కలవా, కలడానికి రావా ఇండియా? ఎంత సింపుల్గా చెప్పావంటే సిటీలో నేను సిటిజన్ మార్పించుకుంటున్నా అంటున్నావు. అదే మన ఇండియా గురించి నీకు నేర్చుకున్నది. నువ్వు పాతికేళ్ళు ఇక్కడే ఫుడ్ తిన్నావు అయ్యా, అర్థమవుతుందా? అంత సింపుల్గా తీస్తావు నీకు ఈవేళ డబ్బు ఉంటే ఇండియాని చిటికలో మార్చేస్తాడు, చిటికలో. యాజ్ ఏ భారతీయుడిగా అబ్బాయికి ఎంత నొప్పి వస్తే మన అమ్మాయిలు కానీ లేడీస్ కానీ ఎంత అబ్యూజ్డ్గా ఎంత వ్యతిరేకత నీకు రావాలి. వ్యతిరేకత వచ్చింది కాబట్టి వన్ డేలో లక్ష సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబ్ అయ్యారంటే, వన్ డేలో అన్సబ్స్క్రైబర్స్ లక్ష మంది అయ్యారంటే నీ వాల్యూ ఏంటి నువ్వే తెలుసుకో. ఎవడ నీ మీద చిన్న కాంట్రవర్సీ చేస్తే ఆడి మీద ఇంత పుట్ల పుట్టలు తెస్తాను. నేను చేగోడాలు అమ్ముకోలేదు, టమాటాలు అమ్ముకోలేదు, ఉల్లిపాయలకి కూడా నేను చేయట్లేదు వీడియో. బాధ కలిగి చేస్తున్నాను, నాకు తెలిసింది చేస్తాను, నేను ఇంతే. ఎవరేమనుకున్నా నాకేం ఇబ్బంది లేదు. Thank you.